నాకేం పాట గుర్తొస్తుంది తెలుసా? కిన్నెరసాని వచ్చిందమ్మా వెన్నెల పైటేసి. ఇక్కడ కిన్నెరసాని అంటే ప్రకృతికి ప్రతీకమైన పదం అన్నమాట. అలాగే సిరివెన్నెల సీతారామ శాస్త్రి గారు ఉద్దేశంలో ఏంటి అంటే, కొత్తగూడెం జిల్లాలో ఒక కిన్నెరసాని అని ఒక నది ఉందంట. శాస్త్రి గారు ఆ నదిని సింబాలిక్గా తీసుకొని కిన్నెరసాని కనుక పైటేస్తే ఎంత అందంగా ఉంటుంది, వెన్నెల లాంటి పైటేస్తే ఒక స్త్రీతత్వం, ఒక మమకారం అందులో కనబడుతుంది అని చెప్పడానికి శాస్త్రి గారు ఈ పాట రాసింటారు నాకు తెలిసి. సో ఎంత అద్భుతంగా ఉంది కదా. ఇక్కడ నా కిన్నెరసాని నేను నా తోటలో తెచ్చుకున్న కొత్త మొక్క ఎంత అందంగా ఉంది కదా. ఈ పువ్వు చూడండి ఎంత బాగుంది. సో ఈరోజు మా కిన్నెరసాని వెన్నెల పైటేసింది చూడండి, ఇంకా అద్భుతంగా ఉంది కదా.